ఇక్కడ మరి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అందరికీ తెలుసు. ఇవాళ చెప్తున్నారు, ఇవాళ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి ఒకళ్ళిద్దరు ఆ పార్టీలోకి వెళ్ళిపోయారని. అంటే వెళ్ళిపోవడానికి కారణం ఏంట్రా అంటే, వాడు ఒక ఒకడు పేకాట క్లబ్ పేకాట క్లబ్ రన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారంట. ఆ పర్మిషన్ నువ్వు పార్టీలో చేరితే నీకు పేకాట క్లబ్ రన్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తామని చెప్పారంట. అందుకని పార్టీ మారిపోతున్నాయంట. ఇవాళ ఓ జిల్లా పరిషత్గా మన దగ్గరుండి నీ నెగ్గించాం. అటువంటి వ్యక్తి వాళ్ళ పార్టీ మారిపోయాడంట. ఏంట్రా అంటే నాకు రావాల్సిన వర్కులు బిల్లులు ఈ ప్రభుత్వంలో దోచేసుకోవటానికి, అక్రమ బియ్యం ఈ రేషన్ బియ్యాన్ని అమ్ముకోవటానికి మరి కావలసినట్టుగా మేము చేసుకుంటామని అని చెప్తున్నాడు. మరి నేను అధికారంలో ఉన్నప్పుడు మనం అది గెలిపించిన తర్వాత అదే వ్యక్తి ఏమేమి మాట్లాడాడో, పార్టీ కార్యాలయంలో సమావేశాలు ఏం మాట్లాడాడు, పబ్లిక్ మీటింగ్లో ఏమేమి మాట్లాడాడు అంటే, నీకు ప్రభుత్వం మారిపోగానే, ప్రభుత్వం కొత్త ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడగానే మీ అభిప్రాయాలు మారిపోయినాయా? మరి మీరు మీరు నిజంగా ఏదన్నా అటువంటి లోపాలు జరిగితే మీరు అది పార్టీ ఉండగా సరిదిద్దుకునే అవకాశాని కోసం మీరు సూచనలు సలహాలు ఇవ్వాలిగా. అంటే మీరు స్వార్థపూరితంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటే చాలా మంచి సిస్టమ్ తోటి ముందుకెళ్తా ఉన్నాడు. ఇవాళ తాడేపల్లిగూడెం ప్రజల మీద, తాడేపల్లిగూడెం నియోజకవర్గం మీద కేవలం A tax, B tax, C tax, D tax, ఈ నాలుగు ట్యాక్స్లే విధిస్తున్నారు. అంతకుమించి ఏం జరగట్లా. ఏ ట్యాక్స్ అంటే ఏంటో మరి పత్రికా రంగ మిత్రులందరికీ తెలుసు, బి ట్యాక్స్ అంటే ఏంటో తెలుసు, సి ట్యాక్స్ అంటే ఏంటో తెలుసు, డి ట్యాక్స్ అంటే ఏంటో తెలుసు. వివరాలు కావాలంటే డీటెయిల్గా చెప్తాను.
చెప్పండి సార్, వివరాలు చెప్పండి.
ఇవాళ ఏ ట్యాక్స్ అంటే అబ్బాయి ట్యాక్స్, బి ట్యాక్స్ అంటే బొలిసెట్ ట్యాక్స్, సి ట్యాక్స్ అంటే కమిషనర్ ట్యాక్స్, డి ట్యాక్స్ అంటే డెవలప్మెంట్ ట్యాక్స్. అంటే డెవలప్మెంట్ పేరుతోటి ఒక రకంగా కలెక్ట్ చేస్తున్నారు, దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు, కొంతమంది దానికి ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళందరూ ఇవాళ ప్రెస్ మీట్ అవ్వగానే వెంటనే ఇంకో ప్రెస్ మీట్ వాళ్ళతోటి, ఒరే మీకు చేస్తేనే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్తేనే మీకు వాటాలు వస్తాయి, లేకపోతే మిమ్మల్ని కట్ చేస్తాం. మొన్న ఎవడో ఎక్కడో ఎక్కడో ఆరుగోల్లో ఎవడో మాట్లాడుతున్నాడు, వాడి ఉద్దేశం వేరు. ఇవాళ కూడా నాకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలని వాట్సాప్ మెసేజ్లో మెసేజ్ పెట్టాడు. మరి అక్కడికి అక్కడికి వెళ్ళి అంటే వీళ్ళ అవసరాల కోసం, ఈ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే యొక్క ప్రాపకం కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడతారా?
ఇవాళ tadepalligudem పట్టణ ప్రజలు ఏమనుకుంటున్నారు, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎప్పుడైనా శాంతి భద్రతలకి ఈ నియోజకవర్గంలో విఘాతం కలిగిన సందర్భం ఉందా? ఎవరైనా ప్రజలు మాకు న్యాయం జరగట్లేదని చెప్పిన సందర్భం ఐదేళ్ళు ఎప్పుడైనా జరిగిందా? ఇవాళ ఏమన్నా వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద మేము ఎక్కడైనా ఎక్కడైనా మనం ఏమైనా ఏమైనా ఇబ్బంది పెట్టామా? ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీకి ఓటేసినా అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా సౌలభ్యం, పరిపాలన ప్రజల ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ కూడా అందరికీ సమానంగా అందాలనే ఒక మంచి ఆలోచనతోటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి న్యాయం చేశాం. టీడీపీ వాళ్ళకి పథకాలన్నీ అందించాం, అర్హులైన వాళ్ళందరికీ, జనసేన వాళ్ళకి అందరికీ అందించాం, బీజేపీ వాళ్ళు అందరికీ అందించాం. ఎక్కడ తరతమ భేదాలుగా కనపడలేదే. ఇవాళ ఒక డెత్ సర్టిఫికెట్ కావాలంటే చేతులు తడపకపోతే ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఒక కొబ్బరికాయలు కొబ్బరి బొండాలు అమ్ముకునే సైకిల్ మీద అమ్ముకునేవాడు రోజువారీ సీ ట్యాక్స్ కట్టకపోతే వాడు అక్కడ అమ్ముకునే పరిస్థితి లేదు. బోర్డు పెట్టాలంటే సీ ట్యాక్స్ కట్టకపోతే ఆ బోర్డు ఉండటానికి లేదు. అంటే విచ్చల విడిగా రోజువారీ ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు. ఇవాళ మీ పేపర్లోనే వచ్చింది, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇదే ఎమ్మెల్యే చైర్మన్గా ఉన్నప్పుడు ఒక కమర్షియల్ కాంప్లెక్స్కి ప్లాన్ ఇస్తే, ఒక పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్, ఒక రైస్ మిల్ని కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చినప్పుడు అక్కడ అక్కడున్న బిల్డప్ ఏరియాని బట్టి దగ్గర దగ్గర సుమారు పదివేల చదరపు మీటర్ల విస్తీర్ణాన్ని పార్కింగ్ కోసం వదిలేశారు. దాన్ని దుర్మార్గంగా అక్కడ ఉన్న అప్పుడు ఇప్పుడున్న ఈ ఎమ్మెల్యే ప్రతి వాళ్ళ చైర్మన్గా ఉండి అతను వాటాగా అతను నందిని ఎన్ని షాపులు ఇచ్చారో అతనికి అతనికే తెలుసు. వాళ్ళని కోట్లాది రూపాయలకు అమ్మేసుకుంటే ప్రభుత్వం మారిన తర్వాత అక్కడున్న కమిషనరు మరి ప్రభుత్వం నిష్పక్షపాతంగా వెళ్ళొద్దని గుర్తించి జరిగిన పొరపాటుని తెలుసుకుని అక్కడ ప్రభుత్వ అధికారులతోటి దాన్ని నిర్మూలించి పార్కింగ్కి ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసేస్తున్నారు. ఇవాళ ఒక పేపర్లో కూడా దానికి సంబంధించిన సమాచారం వచ్చింది, మొన్న ఒక మీడియాలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో డీటెయిల్గా వచ్చింది, అంతకుముందు సాక్షిలో కూడా చాలా డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ కమిషనర్కి కమిషనర్ అడిగితే అది నా దృష్టికి రాలేదని చెప్తున్నాడు. అంటే ఈ కమిషనర్ అంటే ఒక ఉన్నత అధికారి, మరి అతనికి దృష్టిలోకి రాలేదంటే ఈ చిన్న విషయం ఇది ఏమన్నా? అక్కడ టీపీ అని అడిగితే దాని మీద నివేదికని మేము పైకి పంపించాం అని చెప్తున్నట్టు. అంటే టౌన్ ప్లానింగ్ అధికారికి అక్కడ తప్పు జరిగిందని తెలిసి దాని మీద నివేదిక పంపించామని చెప్తుంటే అతని పైన ఉన్న అధికారి అసలు నాకు ఆ విషయం గురించి సమాచారం లేదని కమిషనర్ నిస్సిగ్గుగా చెప్తున్నాడంటే ఈ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది? ఇవాళ ఏదైనా రియల్ ఎస్టేట్ చేసేవాడు ఒక లేఅవుట్ లేఅవుట్ వేయాలంటే దానికి ఒక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థకి సంబంధించిన డి ట్యాక్స్ పడాలి, లేకపోతే బి ట్యాక్స్ పడాలి. ఇవాళ మధ్య ఏర్లై పారుతూ ఉంది, దానికి సంబంధించిన ఏ ట్యాక్స్కి సంబంధించిన ఒక వ్యవస్థ లెక్కేసేసి ఇన్వాయిస్ల ప్రకారం కలెక్ట్ చేసే వ్యవస్థ. మరి ఇంత దారుణంగా దుర్మార్గంగా ఈ ఒక తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సమాచారమే కాదు ఇది, రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఆంధ్రజ్యోతిలో కొత్త పలుకు అంటే ఈ దానికి యజమాని అయినటువంటి వేమూరు రాధాకృష్ణ అతను ఆదివారంలో ఒక అతను కొత్త పలుకు అని ఏదో తెలుగుదేశానికి కావలసిన సంద పొగుడుతూ అన్నీ చేస్తూ ఉంటాడు. ఆ వ్యక్తే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మరి విశేషమైన అధికారాలతోటి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాష్ట్రాన్ని విచ్చలవిడిగా దోచేసుకుంటున్నారు. ఇసుక రూపంలో, మట్టి రూపంలో, మద్యం రూపంలో, లేబర్ల రూపంలో, ప్రతి విషయం కాంట్రాక్టర్ వ్యవస్థ విషయంలో విచ్చలవిడిగా అవినీతి జరుగుతూ ఉంది. ఈ చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మునిగిపోవటం ఖాయం. ఇవాళ ఏదో పీ ఫోర్ అని పెట్టావు, ఇది ఎవడికి ఉపయోగపడుతుంది అని చంద్రబాబు నాయుడు ఐడియాలజీని అపహాస్యం చేస్తూ అతను సంపాదకీయం రాయటం జరిగింది. అంటే ఇవాళ కూటమి ప్రభుత్వానికి అనుకూల మీడియాయే ఈ దుర్మార్గాల్ని చూడలేకపోతా ఉంది. ఇంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంటే ప్రజలు ఏ రకంగా మనల్ని ముందుకు తీసుకెళ్తారని ఇవాళ తాడేపల్లిగూడెంలో ప్రత్యేకమైన పరిస్థితి. ఎంత దుర్మార్గంగా జరుగుతుందో, వాళ్ళకి నచ్చితే ఒక రకం, వాళ్ళకి నచ్చకపోతే ఇంకొక రకం. దీనికి సంబంధించి రేపొద్దున ఎవడో కూడా ఈ ఈ వసూలు చేసే ఏబిసిడి ట్యాక్సులు వసూలుకి సంబంధించిన వ్యక్తులతో ఓ ప్రెస్ మీటు. మరి ఈ రకమైన దానికి ప్రజలు ఏ రకంగా హర్షిస్తారో మీరే మీడియా మిత్రులు మీరు కూడా కొంత బాధ్యతాయుతంగా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఇటువంటి తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. వ్యవస్థను బాగు చేయడానికి, సమాజంలో మంచి శాంతి భద్రతలు కాపాడేలాగా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడటానికి మరి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా కాకుండా మరి ఇక్కడ శాంతి భద్రతలు కాపాడే విషయం, ఎందుకంటే విచ్చల విడిగా ప్రతి విషయం. ఇవాళ రేషన్ బియ్యం మార్కెట్లోకి వెళ్ళిపోతుంది. ఈ సివిల్ సప్లైకి సంబంధించిన మినిస్టరు, జనసేన మినిస్టరు, ఆయన ఆ పార్టీ అధినేత మరి పవన్ కళ్యాణ్ గారు ఈ జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టడం మానేసి కాకినాడ వెళ్ళి సీజ్ the ship అని ఏ రకమైన సినిమా తీశాడో, ఆ సినిమా ఎంత సూపర్ హిట్ అయిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఇక్కడ మీ పత్రికల్లోనే చెప్తున్నారు, ఇక్కడ రేషన్ బియ్యం దొంగ బియ్యం పట్టుకున్నామంటే వెంటనే ఏ ట్యాక్స్ పడిపోతుంది, ఏ ట్యాక్స్ సంబంధించిన వ్యక్తి వచ్చేస్తున్నాడు, దాన్ని విడిపించేస్తున్నాడు, ఆ బియ్యాన్ని అక్రమంగా వెళ్ళిపోతూ ఉన్నాయి, వాళ్ళకి రావాల్సిన ట్యాక్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే ఇవాళ రేషన్ బియ్యం దగ్గర నుంచి, మద్యం దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా సెటిల్మెంట్లు సెటిల్మెంట్ల దగ్గర నుంచి అన్ని అన్నిటికీ కూడా ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేస్తున్నారంటే మరి ఇది ఆలోచించవలసిందే. రేపొద్దున్న ఈ ప్రెస్ మీట్ ఏం ప్రెస్ ప్రెస్ మీట్ పెడతారో కూడా చూడవలసిన అవసరం. ఎందుకంటే ఇంక వాళ్ళకి ఏం లేదు, ఎవడో నిన్న మొన్నటి వరకు అయిపోయింది. నిజంగా ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు అన్నది ఖచ్చితంగా మేమంతా కూడా మేము మేము పరిశీలిస్తున్నాం. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడితే ఎవరికి ఇబ్బంది ఏం లేదు. అవాస్తవాలు మాట్లాడి కావాలని అభాండాలు వేసే రకంగా మీరు తప్పు చేసి ఎదుటోళ్ళు తప్పు చేశారని చెప్పాలి చెప్పాలి చెప్పాలనే ప్రయత్నం ఏదైతే ఉందో, నిజంగా తప్పు ఉందనుకుంటే అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పు చేయాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది, అది అది తీసుకురండి. అంతేగాని ఎవడేదో పని కోసం వచ్చాడు, నువ్వు నీ పని నా అవ్వాలంటే నువ్వు ఈ రకమైన మాటలు మాట్లాడితే, నువ్వు ఒక నోరు అడ్డంగా కొవ్వినట్టు మాట్లాడితే నీ నీ పర్సనాలిటీని బట్టి మాట్లాడాలంటే ఆ కొవ్వెక్కిన పర్సనాలిటీ ఆ కొవ్వెక్కిన మాటలు మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు సబబు అన్నది మరి ఆలోచించవలసిందే ప్రజలందరూ. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన కానీ, tadepalligudem నియోజకవర్గంలో ప్రభుత్వ మన ప్రజాప్రతినిధి పరిపాలన కానీ మరి ఏ రకమైన భేదం లేకుండా వెళ్తూ ఉంది. రేపొద్దున్న ఇసుక మనకి రిస్క్ ర్యాంపులు మనకి లేవు, కానీ ఇసుక మాత్రం ఇక్కడ డంప్ చేసి పెట్టారు. అది ఏ రకంగా డిస్పోజ్ చేస్తారన్నది మనం వేచి చూద్దాం. ఏమీ ఇబ్బంది ఏం లేదు. మట్టి వాళ్ళ వాళ్ళకి కావలసిన ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారి స్కూల్కి కావాలంటే పూడ్చుకుంటున్నాడు, కూటమిలో ఉన్న నాయకుడు ఎకరాలు ఎకరాలు పూడ్చుకుంటున్నాడు. అలాగే ఎవరన్నా లక్షలు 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 కాదు, ఎనిమిది ఎనిమిది ఒకటి పక్క ఏడు సున్నాలు దాటిపోయింది, ఎనిమిదో సున్నాకు వచ్చేసే పరిస్థితికి నడుపుతూ ఉన్నారు. మరి ఇంత దుర్మార్గంగా జరుగుతూ ఇంకెవరో కూడా లేఅవుట్లు చేయకూడదు, మా పర్మిషన్ ఉంటేనే చేయాలి, లేకపోతే మా అధికారులు పంపిస్తాం, లేకపోతే మీరు మీ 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 లారీలు సీజ్ చేస్తాం, మీ జేసీబీలు సీ సీజ్ చేస్తాం అని వార్నింగ్లు ఇస్తున్నారని చెప్తున్నారు. సరే చూద్దాం ఎంతకాలం జరుగుద్దాం.
దేనికైనా లిమిట్ ఉంటుంది, దేనికైనా సరే ఒక టైం లిమిట్ ఉంటుంది. అలాగే ఏ వ్యవస్థకైనా సరే కొన్ని పరిమితులు ఉంటాయి. అధికారులు కూడా ఇప్పటికైనా సరే సంవత్సరంన్నర కాలం దగ్గర దగ్గర అయిపోతూ ఉంది, మీరు ఇష్టారాజ్యంగా చేశారు, ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉంటుందని ఆలోచనతో ఉన్న అధికారులందరూ కూడా మైండ్ సెట్ మాట మార్చుకుంటే మంచిది. ప్రజాస్వామ్యబద్ధంగా ఏది న్యాయమైతే చేయండి, అంతేగాని న్యాయాన్ని అన్యాయంగా ఎవడో ప్రజాప్రతినిధి చెప్పాడు కాబట్టి దాన్ని అడ్డం కొట్టేద్దామంటే ఇబ్బంది పడేది అధికారులే. ఈ అధికారులు ఎప్పుడు కూడా మరి ఇప్పటికైనా సరే సరైన రీతిలో మరి ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై ఇరవై ఆరవ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై తొంభై శాతం డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం మూడు శాతం మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఐదు వందల రూపాయలకే రెండు బెడ్ షీట్స్, ఐదు వందల రూపాయలకి మూడు బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, ఐదు వందల రూపాయలకే మూడు Jaipur cotton bed sheets. Special కౌంటర్లో ట్రాలీ బ్యాగ్స్ పై up to forty percent off, fancy watches pi up to fifty percent off, gents shoes, chappals, ladies fancy chappals pi flat thirty percent, fifty percent off. One gram Bentex accessories gifts pi up to sixty one percent off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothuru jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas, phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.